నమస్కారం వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు ఏకాదశి ఇరవై మూడవ తారీఖున రాబోతోంది మనకు ప్రతి మాసంలోనూ రెండు ఏకాదశులు ఉంటాయి ఆ ఏకాదశికి ఒక పేరుతో కూడి రావటం జరుగుతుంది దానికి ఒక ప్రత్యేకత ఆ ప్రత్యేకతతో కూడి ఉన్న ఏకాదశిని మనం ఆచరిస్తే మనకు దానికి తగ్గ ఫలితం ఇదంతా కూడా జరుగుతుంది ఈసారి వచ్చిన ఏకాదశి ఏంటి ఆ రోజున మనం ఎటువంటి విధానాలు ఆచరించాలి తప్పకుండా అమ్మ మన వాళ్ళు ఏకాదశి వెనక చాలా హెల్త్ బెనిఫిట్స్ పెట్టారు మీరు ఇప్పుడు చూడండి ఇప్పుడు ఇప్పుడు వస్తుంది ట్వల్వ్ అవర్స్ ఫాస్టింగ్ అని సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ అని రకరకాలు వస్తున్నాయి మన వాళ్ళు చాలా క్లియర్గా దానికి ప్లానిటరీ పొజిషన్స్కి కూడా ఒక కాంబినేషన్ పరంగా ఎప్పుడు ఏకాదశి వచ్చినా సరే మూడు పదకొండు స్థానాల్లో రవిచంద్రుడు లేదా ఒకటి ఐదు స్థానాల్లో రవిచంద్రుడు ఈ కాంబినేషన్లోనే ఉంటుంది మీరు ప్లానిటరీ పొజిషన్స్ ఓపెన్ చేసుకుంటే టైమ్స్ ఎప్పుడో చంద్రుడు ముందుకు వెళ్ళడం వల్ల కొంచెం ఒకటి ఆరులా కనిపిస్తాడు కానీ బట్ ఒకటి ఆరు రెండు పన్నెండులా కనిపిస్తాడు కానీ బట్ డిగ్రీస్ వైజ్గా చూసుకుంటే ఎప్పుడు కూడా రవిచంద్రులు ఇమ్యూనిటీని పెంచేటువంటి స్థితిలోనే ఉంటారు ఓకే ఇది అపర ఏకాదశి అంటారు ఏకాదశిని ఈ అపర ఏకాదశిలో పర్టికులర్గా మనకి చూస్తే ఈసారి ఏకాదశితో పాటు పుష్కరాలు కూడా నడుస్తున్నాయి సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఎవరైతే ఉండగలిగిన వాళ్ళు నిర్జలము అంటే నిర్జలంగా కూడా ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు అంటే జలం కూడా తీసుకోకుండా ఉండేవాళ్ళు ఉంటారు బట్ ఇది అందరికీ సాధ్యం కాదు మీరు ఆరోగ్యంగా ఉన్నారు ఎటువంటి అనారోగ్యం లేదంటేనే చేయాలి లేదండి మాకు కొంచెం బీపీలు షుగర్లు లేకపోతే ఏమైనా తినలేకపోతుండలేము అట్లాంటప్పుడు ఖచ్చితంగా చేయాలని రూల్ లేదు గుర్తుపెట్టు ఎండాకాలం వాటర్ చేయడం చాలా కష్టం ఇందులో పర్టికులర్గా ఈ ఏకాదశి చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే గతంలో ఏవైనా సరే కొన్ని కొన్ని వర్క్స్ స్టార్ట్ చేసి మోసపోయిన కొన్ని ఉంటాయి లేదా ఎవరికో ఏదో మేము దానికి మనీ ఇచ్చామండి అదంతా మోసపోయాము అదేంటది ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వాళ్ళు ఈ ఏకాదశి పాటించడం వల్ల చక్కటి ఫలితాలు ఉంటాయి ఓకే పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏంటంటే ఇక్కడ రవి వృషభ రాశిలో ఉంటూ ఈ యొక్క చంద్రుడు మీనరాశిలో అంటే కొన్ని కొన్ని వీటిల్లో చంద్రు రవి రాహుకేతులు మారిపోయారు ఇచ్చారు కానీ కొన్ని యాప్స్లో ఇంకా రాహు మీనలో ఉన్నట్టుగా చూపిస్తుంది ఇరవై మూడో తేదీ కూడా సో రాహు చంద్రుడు శని పర్టికులర్గా బుధుడు కూడా అక్కడ ఉన్నాడు వెళ్తున్నాడు దీనివల్ల ఏమిటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏదైతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా డెవలప్ అవ్వాలని చెప్పి ప్లాన్ ప్లాన్ చేసేటువంటి వారికి ఎందుకంటే శుక్ర సంబంధం కూడా మీన నుంచి వృషంలోకి వచ్చే మేషంలోకి వచ్చేటువంటి దీంట్లో ఉంది పర్టికులర్గా చూసుకుంటే కనుక సో దీనివల్ల ఏమిటంటే ఒకటి జల సంబంధించిన దోషాలు లేకపోతే ఏదైనా భయం ధనం వస్తుందో రాదు అనేటువంటిది లేదా విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి విదేశాల్లో బిజినెస్లు చేసేటువంటి వారికి ఎప్పుడూ కూడా ఏకాదశి మనం పాటించినప్పుడు మనం పూర్వజంలో చేసిన కర్మ దగ్ధమవుతూ ఉంటుంది తద్వారా ఇంకోటి ఏంటి ఏకాదశి రోజు అంతా కూడా మీరు అందరూ ఏమనుకుంటున్నాం పొద్దున్నే లేచాము చక్కగా పూజాది కార్యక్రమాలు చేసుకున్నాము దాని తర్వాత ఇంట్లో ఏదో అభిషేకమో లేదంటే ఆలయానికి వెళ్ళామో ఉపవాసం ఉన్నాం అనుకుంటాం అదొకటే కాదు మనం చేయాల్సింది మీరు చేసే ప్రతి పనిని కూడా మీ ఇష్ట దైవానికి లేదా విష్ణువుకి సమర్పిస్తూ చేయగలగాలి అంటే మీరు ఏ పని చేస్తున్న ఆఖరికి ఒక అడుగు తీసి అడిగి నడుస్తున్నారు థాట్ మొత్తం దాని మీదే ఉండాలి అంటే భగవంతుడి మీదే పూర్తిగా మీ ఆలోచనని మొత్తం పెట్టుకుంటూ ఆ రోజు పని చేయగలగాలి అంటే చేసిన పూజ చేసిన కాసేపు కాకుండా మిగతా మొత్తం అతనికి ఇచ్చుకుంటూ వెళ్ళాలి ఏదో ఒక వచ్చింది మీకు ఎగ్జాంపుల్ ఎవరో ఏదో వర్క్ చేసేవాళ్ళు కంప్యూటర్ డిజైనింగ్ క్రియేటివ్ అనుకుందాం కాసే వెంటనే కృష్ణ నీ నీ అనుగ్రహం వల్లే విష్ణు నీ అనుగ్రహం వల్లే లేదా అమ్మవారి భక్తులు లేదా అమ్మ నీ అనుగ్రహం వల్లే ఒకే పరమాత్మ నీ ఉన్నాడు ఏకాదశి పెట్టడానికి గల కారణాలు ఒకటి హెల్త్ బెనిఫిట్ రెండవది ఎప్పుడైతే నువ్వు గనక నువ్వు చేసే ప్రతి పనిని కూడా భగవంతుడికి సమర్పిస్తూ అందుకే చూడండి మనం పూజల్లో కూడా పూజ మొత్తం అయిపోయాక మళ్ళీ అక్షింతలు నీళ్ళు తీసుకొని పరమేశ్వర ప్రీతి అర్థం తత్ఫలం అంటే ఈ యొక్క ఫలితం మనం ఏదైతే పూజ చేసిన ఫలితాన్ని కూడా ఆ పరమేశ్వరుడికి దారిపోస్తాం అప్పుడు ఏమవుతుందంటే అతనికి దారపోసిన తర్వాత వచ్చేటువంటి ఆయన మళ్ళీ ఇస్తాడు మనకు వెళ్తాడు అది మిమ్మల్ని ఎక్కడా ఇబ్బంది పెట్టదు చాలామంది కూడా అంటే మనకి ఒకప్పుడు ఉండేది చాలా తగ్గిపోయింది ఏదైనా ఒక ధనం కనుక సంపాదించాడు ఒక రోజులో కావచ్చు వారంలో కావచ్చు నెలలో కావచ్చు ఆ ధనాన్ని తీసుకెళ్ళి ఇంట్లో భగవంతుడి దగ్గర ముందు పెట్టాలి అమ్మ నీ అనుగ్రహం వల్ల నాకు వచ్చింది ఓకే అని అనుకోని మీరు కనుక తీసుకుంటే అప్పుడు అది అనేది బాగుంటుంది ఓకే నాకు ఎందుకంటే మొన్న ఒకరోజు ఇట్లాగే మా రిలేటివ్స్లో ఒక అతనికి హెల్త్ ఇష్యూ వచ్చింది వచ్చినప్పుడు అక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది ఆయన కూర్చోని అమ్మనే కూర్చోలేకపోతున్నా అని వెళ్ళిపోయాడు అప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటంటే మనం కొంతమంది చూసా ఖాళీ కూర్చున్నాడు అంటాం కానీ కూర్చోడానికి కూడా నీకు శక్తి కావాలి అవునా కదా కూర్చోడానికి కూడా నీకు ఎనర్జీ కావాలి నాకు అనిపించింది ఖాళీ కూర్చున్నాడు అనుకుంటున్నావు కూడా ఎనర్జీ కావాలి ఆ ఎనర్జీబడు అని నా క్వశ్చన్ నాకు అనిపించింది కొంతమంది చూసారు అమ్మ నేను డౌన్ చాలా నాకు నిద్ర కూడా పట్టట్లేదు నిద్రలేదు నిద్ర పడుకోలేకపోతున్నాను కూడా అంటాడు మనమేమనుకుంటా ఖాళీ కూర్చున్నాడు పై పడుకున్నాడు దానికి కావాలి ఆయన ఎనర్జీ ఇచ్చేదే పరమాత్మ ఆయన అన్నీ ఇస్తున్నాడు ఇది కూడా నాకు నువ్వు ఇచ్చావు అవుతండ్రి లేకపోతే మహా అమ్మవారైతే తల్లి అని సమర్పించి ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా ఏకాదశి చేసే వాళ్ళందరికీ కూడా చెప్తా దశమితో కూడిన ఏకాదశి చేయకూడదు అది సంతానానికి హాని ద్వాదశితో కూడిన ఏకాదశి చేయాలంటే ఆ రోజు తిథిలో నెక్స్ట్ సూర్యోదయం అవుతుంది కదా సూర్యోదయానికి ముందు ద్వాదశి కనెక్ట్ అయి ఉండాలి ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం ఏకాదశి ఉందనుకుందాం ఈరోజు ఉదయం ఆరు గంటల చిల్లర టైంలో సూర్యోదయం రేపొద్దున సూర్యోదయం లోపల ద్వాదశి వచ్చేసి ఉండాలి కనీసం అది సాయంత్రం వస్తుందా ద్వాదశి మధ్యాహ్నం వస్తుందా పర్లేదు కానీ ద్వాదశి రేపు ఉదయం సూర్యోదయం లోపల కనెక్ట్ అవ్వాలి ఆ ద్వ ఆ ఏకాదశి మనం పాటించాలి అంతే అంతేగాని దశమితో ఉన్న పొద్దున్న ఏడు గంటల వరకు దశ ఉందండి దాని తర్వాత ఏకాదశి వచ్చేస్తుంది రేపు సూర్యోదయం తర్వాత ఎప్పుడు ద్వాదశి వస్తుంది అంటే ఆ ఏకాదశి మీకు పనికి ఓకే ఇంకోటి ఏంటంటే రేపు రేపొద్దున్న సూర్యోదయం తర్వాత కూడా అసలు ఏకా ద్వాదశి రావట్లేదు ఆ ద్వ ఆ ఏకాదశి పనికిరాదు గుర్తుపెట్టింది ద్వాదశితో కూడిన ఏకాదశి పనిచేస్తుంది అదే మీకు మంచి ఫలితాలు ఇస్తుంది ఓకే మంచి ఫలితం రాకపోగా మళ్ళీ దానివల్ల అయ్యో అందుకే కదండి ఇప్పుడు మనకి శ్రీకృష్ణ పరమాత్మ ఒకటి చీరలన్నీ ఎత్తుకుపోయిన ఘట్టం చూపిస్తాడు మనం దాని పని పనిచేస్తుంది కానీ అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏంటంటే వాళ్ళందరూ కూడా వివస్త్రాలుగా స్నానం చేస్తూ ఉంటారు వివస్త్రంగా స్నానం చేసి దాని తర్వాత నువ్వు చేసే పూజ ఫలించదు అందుకే స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఒంటి మీద ఖచ్చితంగా వస్త్రం కట్టుకుని స్నానం చేయాలి అలా చేసిన స్నానం మీకు ఫలించదని చెప్పడం కోసం కృష్ణుడు అట్లా మనం ఏమనుకుంటామంటే మనకు తెలుసు చేసేస్తాం దీనికి ఫలితం రావాలనుకుంటాం దానికంటూ ఒక పర్టికులర్గా ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి ఇప్పుడు చూడండి మనకి ఎలక్ట్రికల్ పని చేసేవాంటాడు ఆ వ్యక్తి చేతులు గ్లౌజెస్ పెట్టుకోవాలి డైరెక్ట్ నువ్వు వైర్ని పట్టుకుంటా అంటే అయినా నేను చేసేది మంచి పనే కదా అంటే అది కాదు కదా అట్లా ఏంటంటే దాని ఫలితం అనుకుంటుంది ఇప్పుడు కొంతమంది ఏకాదశి రోజు ఉపవాసం ఉండి కూడా మళ్ళీ ద్వాదశి రోజు కూడా ఉపవాసం కంటిన్యూ చేయాలి అంటారు అసలు ఉండకూడదు ద్వాదశి రోజు ఖచ్చితంగా మీరు భోజనం చేయవలసిందే అసలు ద్వాదశి రోజు ఉంటే అది వేస్ట్ అయిపోతుంది పనికిరాదు అసలు పనికిరాదు ఇంకా ఏంటంటే ద్వాదశి రోజు అసలు మన శాస్త్రాల్లో అతిథి కచ్చితంగా ఇంట్లో భోజనం చేయాలి రోజు కనీసం ద్వాదశి రోజు చేస్తే ఇంకా మంచిది రోజు అతిథికి పెట్టకుండా మనం తినకూడదు ఇప్పుడు రోజు అతిథికి భోజనం పెట్టడం వల్ల ఫలితం ఉంటుందంటారు ఎప్పుడైనా ద్వాదశని కాదు రోజు కనుక మీరు అతిథికి పక్షులకి జంతువులకి ప్రత్యేకమైన ఆనందం అనేటప్పుడు ఒక ముద్దు తీసి పక్కన పెడతాం ఇంకో చిన్న గిన్నెలా పెట్టి పక్కన పెడతాం దాన్ని తీసుకెళ్ళి పక్షులకో వాటికో వేస్తాం కదా అది ఖచ్చితంగా భూతదయ అతిథికి ఒక వ్యక్తికి భోజనం పెట్టడం ఇవి చేయాలని చెప్తుంది శాస్త్రం ఎందుకు మనం ఒక ట్రైన్లోనూ బస్సులోనే వెళ్తున్నాం అనుకోండి మీరు ఏదో ఒక సంథింగ్ ఇంట్లోంచి ఏదో తెచ్చుకున్నారు లడ్డూలో సంథింగ్ మీరు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తికి ఇచ్చి తినాలి మీ అందరూ మీరు తినకూడదు వాళ్ళ రేపు కొంచెం సెక్యూరిటీ రీజన్స్తో అమ్మో ఎవడేం పెడుతున్నాడు అందరూ ఏమి ఉంటుందని భయంతో తీసుకోవాలి కానీ ఖచ్చితంగా మీరు ఎదుటి వ్యక్తికి పెట్టకుండా సింగిల్గా ఎవరు ఏదో ఇంటికి వెళ్ళాం వాళ్ళు పెట్టేసారు గబగబ తినేయడం ఇట్లాంటివి చేయొద్దని చెప్తుంది శాస్త్రం ఏం జరుగుతుంది ఇక్కడ మనం ఏదైనా తినేటప్పుడు భగవంతుడు అర్పించకుండా తింటే మీరు పాపపు సొమ్ము తిన్నట్టే పాయింట్ నెంబర్ వన్ రెండవది అలా పెట్టకుండా తింటే దాన్ని కూడా పాపం కింద పరిగణిస్తాం మనం అది నిజాయితీగా సంపాదించినప్పటికీ అలా చేయకపోతే అది పాపపు సొమ్ము కింద అనుకుంటున్నాం ఇందాక నేను మీకు మాట నేను కూర్చుంటున్నాను కూర్చోడానికి కూడా శక్తి కావాలి అది ఇచ్చేది ఎవడు సంపాదించాను అనుకుంటున్నావు కానీ నువ్వు సంపాదించడం కాదు నీకు అనిపిస్తుంది నేను సంపాదించేసానని అవును ఒక్కసారి మీకు మతిమరకు వచ్చేసింది అనుకోండి ఏం సంపాదిస్తారు నీకు లోపలంతా స్టోర్ చేస్తుంది ఎవరు తిన్నది అరిగిస్తుంది ఎవరు ఇవన్నీ ఒక ఎనర్జీ నీకు పనిచేస్తుంది కాబట్టి ఆ ఎనర్జీ పవర్కి నువ్వు అర్పిస్తున్నావు అలా చేయాలి ఆ అలవాటు అవ్వడానికి ఏకాదశిగా చెప్పాలంటే నిజంగా అంటే ఎప్పుడు మాట్లాడుకుంటూనే ఉంటాం ఈ ఏకాదశి గురించి కానీ అండి ఉపవాసాల గురించి కానీ ఇవాళ చాలా కొత్త విషయాలు బయటకు వచ్చాయి నిజంగా ధన్యవాదాలు అండి శ్రీమాత్ర మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి